సిద్దిపేట అంటే సిద్ధులపేట. ఈ జీవితం వచ్చినందుకు మనం సిద్ధి సాధించాలి. అది దాని స్వరూప సిద్ధి అంటారు.
వీడియో వీడియో
స్వరూప సిద్ధి అంటారు. సిద్ధి అంటే అచీవ్మెంట్ నాన్న. సిద్దిపేట అంటే అచీవర్స్ ఉన్న ఊరు అని అర్థం. ఎవరికి తెలదు. సిద్ధి పొందాలి జీవితంలో. సిద్ధి అంటే మనం ఎవరో తెలుసుకోవడం, మనం ఎక్కడి నుంచి వచ్చాం తెలుసుకోవడం, ఎక్కడికి వెళ్ళాలి తెలుసుకోవడం, ఎవరిని కలుసుకోవాలి కలుసుకోవడం. అది నేర్పించడానికే భగవంతుడు వివిధ అవతార అవతారాలు ఎత్తి వచ్చింది. అలా కొండ మీద వెంకటేశ్వరుడైనా, లేదు కాంచీపురంలో వరదుడైనా, శ్రీరంగంలో రంగనాథుడైనా, అయోధ్యలో రాముడైనా, బృందావనంలో కృష్ణుడైనా సిద్ధి పొందాలి. బైగిలా ఇలా పుచ్చుకో. చెప్పండి అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ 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 హరే హరే.
మీరంతా ఒకటేగా నానా?
ఓకే.
అదేమో ఏకాదశి పేపరు, ఇదేమో గొర్రెల పేపర్.
ఓకే.
గొర్రెలను మనం క్వశ్చన్ చేయాలిరా, వద్దంటే ఎలా వెధవా?
వచ్చానా?
క్వశ్చన్ చేయాలి మనం. గొర్రెలను ఎలా క్వశ్చన్ చేయాలి ఇందులో ఉంది. దా గొర్రెల పేపర్ గొర్రెలు మనకెందుకు ఇస్తాను?
అవి ద.
అర్థమైందా? ఇప్పుడు వెంకటేశ్వర స్వామి చేతిలో నాలుగు చేతులు కదా, ఏమేమి ఉంటాయి?
అవును.
శంఖము జ్ఞానానికి, చక్రము దుష్టుల్ని దునమడానికి, తర్వాత పద్మము చల్లనిది, అవునా? శంఖం, చక్రం, పద్మం, ఇంకోటి గద.
అది కదా.
అర్థమైందా? రెండు ఆయుధాలు, రెండు ఆశీర్వచనాలు. అర్థమైందా? అలాగా నేను నీకు ఆయుధం ఇచ్చాను, అర్థమైందా?
అవును.
నీకు అస్త్రం ఇచ్చాను, అర్థమైందన్నా?
అవును.
బంగారు, చాలా సంతోషం నాన్న.
అంటే నాకు వెంకటేశ్వర స్వామి దర్శనం టికెట్ కోసం వచ్చినా మీరు ఇట్లా ఎదురయ్యారు.
నీలాంటి <laughs> అరే సార్ ఉండండి.
సో చాలా హ్యాపీ ఉంది.
అలా చూడగానే సరళ లేచి వచ్చాడు <laughs> నాన్న.
చూడగానే అట్లా.
రేపు పదో తారీఖు ఏకాదశి అండి. మానవ జీవితం యొక్క ప్రయోజనం ఏమిటి నాన్న? మళ్ళీ పుట్టకుండా ఉండడం. మళ్ళీ పుట్టకూడదంటే ఏం చేయాలి? ఈ ప్రపంచం మనకు పట్టకూడదు. అర్థమైందా? అవునా? దేవ నేనా? హరే కృష్ణ.
ఆహా, ఇది కదా భాగ్యం. ధనుర్మాసంలో thank you Prabhu, thank you Narahari. ధనుర్మాసంలో తిరుపతిలో తిరుమల కొండకి ఎక్కే మెట్ల మార్గంలో ఈ గోప్రదక్షిణ, సప్త గోప్రదక్షిణ మందిరంలో thank you రా రెడ్డి బాయ్కి. చక్కగా ఈ కృష్ణుని గోపాలుని సేవించి అక్కడ లక్ష్మీనారాయణని సేవించి వెళ్దాం. నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. చెప్పనా? నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
నమ పంకజనాభాయ నమ పంకజమాలినే నమ పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే సప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే.
నమ పంకజనాభాయ నమ పంకజమాలినే నమ పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే హే కృష్ణ కరుణా సింధు దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. సప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభాను దేవి ప్రణమామి హరిప్రియే.
అమ్మ తెలుగేనా?
తెలుగు అంటే మీరు చూసాడు యూట్యూబ్లో చూసిన అదే మీరేనా అనుకుంటున్నాను.
అమ్మ చూస్తారా? అమ్మ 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 ఎక్కడమ్మా మీరు?
హరే కృష్ణ ప్రభు.
అమ్మ హరే కృష్ణ అమ్మ అమ్మ అమ్మ
స్వామిని చూసాను.
అమ్మ అమ్మ చూసిన ఫేసే మరి. అమ్మ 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 హరే
ప్రభుజీ మిమ్మల్ని చూడాలని చాలా ఆశగా ఉంది.
అమ్మ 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 ఎక్కడి నుంచి అమ్మ?
హైదరాబాద్.
అమ్మ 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 మీకు తెలుసు కదా పదో తారీఖు వైకుంఠ ఏకాదశి. అమ్మ ఆ రోజు ఇలా ఫాలో అవ్వండి అమ్మ. మీలాంటి తల్లులు బాగుండాలి. బాగుండడం అంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఎందుకంటే మీ చేతుల్లోనే జాతి యొక్క ధర్మ, నేను వెనకాల జాతి యొక్క ధర్మం యొక్క భవిష్యత్తు ఉంది అమ్మ. ఇప్పుడు కూడా మేము వరదరాజస్వామి గుడికి వెళ్ళాం. అక్కడ మీలాగే తల్లులు వచ్చి దీపాలు పెట్టి ప్రదక్షిణ చేస్తూ ఉంటే నేను స్వామికి మొక్కుకున్నా, స్వామి ఈ తల్లుల్ని చల్లగా చూడు అని. ఎందుకని మీరు బాగుండాలి అమ్మ. చాలామంది చూడండి, ఇప్పుడు మీరు భక్తి ఉంది కాబట్టి కదా చలిలో పడి వచ్చేది, అవునా? ఇది కదా కావాలి. ఇప్పుడు పిల్లలు ఎలా తయారయ్యారు, ముఖ్యంగా ఆడపిల్లలు నిద్ర లేవరు, లేస్తే స్నానం చేయరు, స్నానం చేస్తే బొట్టు పెట్టుకోరు, సరైన బట్ట కట్టుకోరు.
వినరు.
ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండేళ్ల పిల్లలు ఇన్స్టాగ్రామ్లో ఇచ్చ వచ్చినట్టు తిరుగుతున్నారు.
ఫోన్లో ఫోన్లో చూస్తున్నారు
చూడడం వేరు, పిచ్చి పిచ్చి బట్టలతో పిచ్చి పిచ్చి వేషాలు. ఎవరికి తప్పది? దూడ చేలో మేస్తే
తల్లిదండ్రులు.
ఆవు తప్పు.
తెలుసు కదా, ఆవు చేలో మేద్దా? దూడ కాదు, ఆవు చేలో మేస్తే దూడ గట్టున వేస్తుందా అని సామెత ఉంది కదా. కాబట్టి అమ్మలు బాగుండాలి. తల్లి ఎవరికి రాలా వచ్చిందా?
తీసుకున్నాం.
అమ్మ అమ్మ రాధిక
ఒక ఫోటో తీయ, ఫోటో తీయ రాధిక స్వామి మీతో ఒక ఫోటో
రాధిక.
అమ్మ అమ్మ అమ్మ
ఉందా రాధిక అక్కడ? అదే వస్తుంది. అయ్యో ప్రభుజీ, నాకు చాలా నా కోరిక తీరిపోయింది ప్రభుజీ.
వెంకటేశ్వర దయ. అమ్మ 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 మరొక మంత్రం చెప్పండి అందరూ.
హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
అమ్మ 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 హరే కృష్ణ అమ్మ, చాలా సంతోషం అమ్మ.
ఇస్కాన్ మెంబర్స్
అమ్మ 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 ఆ వారికి నాన్న నాన్న అమ్మ చాలా సంతోషం అమ్మ.
స్వామి ఒక ఫోటో
అలాగేనమ్మా. అమ్మ ఇలా నిల్చోండి అందరైతే, ఇక్కడ నిల్చోండి అమ్మ.
మీ లెక్చర్స్ వింటాం స్వామి. ఇక్కడ వరంగల్కి వచ్చినప్పుడు కూడా మేము విన్నాం మేము శివరాత్రి రోజు.
అమ్మ వచ్చారా శివరాత్రికి?
బాగా చెప్పారు.
నేను చూడలేదు. యూట్యూబ్ ఛానల్
యూట్యూబ్లో అన్నీ మేము
వస్తారు కదా, బాగా చెప్తారు.
అమ్మ అవునవునా అమ్మ అమ్మ.
మా గ్రూప్ లో ముగ్గురు ఉన్నారు స్వామి.
పోయిన పోయిన శివరాత్రి వరంగల్లు, ఈ శివరాత్రి మేడ్చల్లో ఎక్కడో మాటిచ్చా.
మీరు మీరిద్దరు ఇస్కాన్
గోవిందా పిల్లలు, గోవిందా గోవిందా గోవిందా. అమ్మ Hare Krishna, Hare Krishnamma, Hare Krishnamma.
Thank you Prabhuji. Hare Krishna. చాలా పవర్ఫుల్ గా ఉంటాయి ప్రభుజీ మీ వర్డ్స్, చాలా బాగా మళ్ళీ మీ
చెప్పాలి కదా
మోటివేషనల్గా ఉంటాయి చాలా మంచిగా.
అమ్మ, చెప్పాలి కదమ్మా.
చాలా
మనం చెబితే వింటారమ్మా పిల్లలు. పిల్లలు మనం చెప్పాలి.
దూరం నుంచి
చెప్ కాళ్ళు ముట్టకుండా దండం పెట్టాలమ్మా ఎప్పుడైనా.
తెలుసు తెలుసు
అమ్మ భూమి దాకా అమ్మ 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 సంతోషం తల్లి నాన్న.
భూమిని మీరు
అమ్మ చాలా సంతోషం అమ్మ.
మీలాంటి వాళ్ళు ఇంకా ఉన్నందుకు చాలా సంతోషం ప్రభుజీ.
అమ్మ అమ్మ బాగా
అంటే చాలా మంది భయపడతారు చెప్పడానికి, మీరు భయపడకుండా
అవును,
కుండా చెప్పడం అది ఓపెన్ గా చెప్తారు ఏ ఏ విషయం కానీ.
చక్కగా మీ మన చాలా చక్కగా చెప్తారు. ఎంత బాగా చెప్తారంటే అది అంతే, ఇంకా అసలు స్పష్టంగా కొట్టినట్టు.
స్పష్టంగా కొట్టినట్టు.
బల్ల గుద్దినట్టు
కొట్టడం ఒకటే తక్కువ
ఇంకా మేమందరం ఏంటంటే భయపడుతూ ఉన్నాం, అయ్యో ఎవరేమనుకుంటారని.
బల్ల గుద్దినట్టు చెప్తారు.
మీరు అలా భయపడరు, భయపడకుండా చక్కగా అసలు ఎంత చక్కగా ఏది చెప్పాలనుకుంటారో అది చెప్పేసేస్తారు మీరు.
కాదమ్మా. ఇప్పుడు రెండు ఉండకూడదు మనిషికి. రెండంటే బాగున్నారా అని ఇలా అనడం, ఏడిసింది అని అక్కడికి వెళ్ళి అనడం, అది
ఆ, అదే
ఎస్, మనసులో ఒకటి, ఎస్ ఎస్
రెండు, అది
రెండు
మనసులో ఒకటి బయట ఒకటి.
రెండు కదా. అలా రెండు ఉండకూడదు.
ఉండకూడదు.
ఒకవేళ మిమ్మల్ని తిట్టాలి ఏదో సంద తిట్టేస్తే అయిపోద్దిగా.
డైరెక్ట్ ఆ, అనేసేయాలి, తిట్టేస్తే అయిపోతుంది,
ఇక్కడేమో ఇలా అనడం ఎందుకు, అక్కడికి వెళ్ళి తిట్టడం ఎందుకు, అది ఎక్కడ తిడితే పోద్ది.
పోద్ది.
Yes yes.
నీ నీకు వాళ్ళ వాళ్ళ పట్ల ఉన్న అభిప్రాయం వాళ్ళకే చెబితే ఆ రిలేషన్ ఉంటే ఏంటి, ఊడితే ఏంటి?
వాళ్ళు మార్చుకుంటే మార్చుకుని మళ్ళీ మనతో కలుస్తారు.
మార్చుకోకపోతే వదిలేయి కదా.
అంతే అంతే.
నేను ఇంగ్లీష్లో చెప్తాను, if something is wrong with someone I cannot relate, immediately delete, without late I close my gate, that is their fate.
ఇది ప్రభుజీ మీ దాంట్లో అసలు మేము జరగదు.
Yes yes, fantastic.
ఇది మర్చిపోయాను ప్రభుజీ, ఇదే చెప్దాం అనుకున్నాను.
అమ్మ
మీరు అసలు ఏమంటారు దాన్ని,
Note చేసుకోవాల్సిన కొటేషన్.
కవిత్వం, రైమ్ ఏదైనా కానీ
కొటేషన్స్ రైమ్ బాగుంది.
మా ఇంకోటి ప్రభుజీ మాతో చాలా మంది వాదిస్తూ ఉంటారనమాట, అయ్యో ఈ భగవంతుడు అని మీరు ఎందుకు ఇస్కాన్ ఇది చేస్తారని.
అమ్మ
అది మాకు చాలా హర్ట్ అవుతుంది. ఎంత ఎన్ని రూపాల్లో చెప్పాలి అన్ని రూపాల్లో చెప్తాం, కానీ వాళ్ళకి అర్థం కాదు. ఇంకా వాళ్ళకి అర్థమయ్యేటట్టు మేము చెప్పదలుచుకో చెప్పాలి అని మీరు మాకు బ్లెస్ చేయండి ప్రభుజీ, ప్లీజ్ బ్లెస్ చేయండి,
అమ్మ ఖచ్చితంగా మీ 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 వాంఛ తీరుతుంది అమ్మ, ఖచ్చితంగా అమ్మ జయోస్తు.
బ్లెస్ చేయండి.
అయితే చెప్పేటప్పుడు మనం వారికి శాస్త్రాన్ని refer,
Yes yes, according to సాధు శాస్త్ర అంతే గురు.
అంతే రిఫర్. నా ఎలారా అమ్మ, అందరు తీసుకున్నారా అమ్మ? అమ్మ అమ్మ పదో తారీఖు ఏకాశి, ఎంత చెప్పినా చేయకపోతే నువ్వు రాకాశి. సరదాగా అమ్మ, అమ్మ అమ్మ సరదా, మీరంతా నవ్వుతారని అమ్మ. రేపు పదో పదో తారీఖు ఏకాశి, కానీ మనల్ని పట్టి పీడిస్తుంది ఒక రాకాశి. అది మన ధర్మాన్ని పాడు చేయడం కోసమని గొర్రె మతం వాళ్ళు మన దేశాన్ని మళ్ళీ బ్రిటిష్ వాడికి అమ్మేయడానికి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకని ఆ గొర్రెలు వచ్చినప్పుడు ఈ క్వశ్చన్ పేపర్లో ఉన్న క్వశ్చన్లు వేసేయండి వాళ్ళకి.
మేమే
ఏం లే, క్వశ్చన్ వేస్తే చాలు, వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉండదు.
ఎవరు రారు వచ్చినా అయిపోతుంది.
వాళ్ళు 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 క్యాన్సరు, వాళ్ళ దగ్గర ఉండదు ఆన్సరు, వాళ్ళకి వెనకాల ఉండే స్పాన్సరు, నేనే వాళ్ళ పాలిటే బౌన్సరు.
హరి బోల్ హరి బోల్ హరి బోల్.
అమ్మ అందుకే చెప్పాలమ్మా, వాళ్ళు మనోళ్ళే, వాళ్ళేం చెడ్డోళ్ళు అని కాదు, కానీ చెడిపోయిన వాళ్ళు, రోగగ్రస్తులు.
అంతే, వాళ్ళు తెలియట్లేదు.
చెడగొట్టేటోళ్ళు.
చెడగొట్టేవాళ్ళు, అది రోగం కదా, అది అంటించే రోగం, అంటించుకునే రోగం అది. అందుకని మనం అన్నీ ఒకటే కదా అని మెలికలు తిరిగే బ్యాచ్ ఉన్నారు మనోళ్ళు, వాళ్ళు
ఉంది ఉంది.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
సెక్యులరిస్టులు.
ఆళ్ళు మన దగ్గరనే ఉంటారు మళ్ళా.
వా ఓన్లీ సెక్యులరిజం అనేది ఒక disease which attacks only Hindus. కాలితే ఇప్పుడు మీరు ఎవరినన్నా పిల్లల్ని అడగండి, మా మా అమ్మాయిని అడుగుదాం. అమ్మ తల్లి ఒకసారి రారా, ఏం చదువుతున్నావు? ఏకాదశి తెలుగేనా? అమ్మ ఏం పేర్రా? సింధు అమర బంధు, we are all Hindu. నువ్వు ఉండాలి ముందు
అయ్యో ప్రభుజీ, అయ్యో
ఆ! బాగా.
అమ్మ, హిందుత్వమే అన్నిటికీ మందు.
చాలా సూపర్ గా క్వశ్చన్స్ అందరికీ ఆన్సర్స్ ఈయన చెప్తున్నారు చూడండి, కరెక్ట్ గా చెప్తారు మీకు.
ఏం చదువుతున్నావు అమ్మ? అమ్మ ఒక్కసారి మళ్ళీ ఇచ్చే అమ్మ, ఒక మీకు ఊరికే మోడల్ చూపిద్దామని.
లేదు అన్ని
అమ్మ ఇప్పుడు ఇప్పుడు మీ నాన్నతో నువ్వు బండి మీద వెళ్ళావా? ఎప్పుడా వెళ్ళావా? వెళ్ళేటప్పుడు దారిలో నీ గుడి కనపడింది ఇంకో, ఎలా దండం పెడతావు? చెప్పానా?
తప్పు అమ్మాయి.
తెలియదు కదండి. మా మా అమ్మాయిని ఏమనుకుంటున్నది బంగారు తల్లి. అమ్మ ఏ నీకు చర్చి కనపడితే మళ్ళీ ఫ్లయింగ్ కిస్.
Thank you.
ఏ అద్దుగో దెబ్బ. చూసారా? ఇది అడ్వాన్స్డ్ మా అమ్మాయి. ఏ? విన్నారా?
మనం అందరం కలుపుకోవాలనుకుంటున్నాం.
నేను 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 ఎందుకు చెప్తున్నా అంటే మన పిల్లల బంగారాలు కానీ చెప్పేవాళ్ళు లేరు. అంటే ఇది ఇది చూడండి, మన పిల్లలకి ఎంత పెద్ద హృదయం అని చెప్పడానికి రెఫరెన్స్కి పిలిచాను.
చెప్పేవారు లేరు.
ఆ పిల్ల ఎవరు నాకు తెలియపోయినా. ఏంటంటే ఇప్పుడు మన గుడికి వెళ్తే ఏంటో ఎలా ఒకసారి తెలియగా నేర్చుకోవాలి, నాకు తెలదాం.
అదే వీళ్ళందరూ అట్లా చెప్తారు.
నాన్న ఎలాగా
అమ్మాయి ఒకటి కాదు, ఇప్పుడు అందరూ అట్లా చెప్తారు.
ఇలా ఎలా ఇలా అంతేనా? నాకు కూడా వచ్చిందమ్మా.
కొందరు ఇట్లా అంటారు, కొందరు ఇట్లా
అంతే అంతే అంతే.
లాస్ట్లో ఇలా అంటారేమో
అంటారు.
ఇట్లా
అంటారా ఏమో కొందరు పిల్లకాయలు, ముఖ్యంగా ఆడపిల్ల అంటారు ఇలా ఓ ఫ్లయింగ్ కిస్. సరే నా సరే వదిలేద్దాం. చర్చి కనపడితే ఎట్లా? ఎలా అమ్మా ఏంటి ఇలాగా? సరే అయిపోయింది. మరి మసీదు కనపడితే కనపడలేదా? ఎంత దారుణం, ఇన్ని మసీదులు మన గుళ్ళు కూలగొట్టి మరీ బోళ్ళని కట్టేశారా. సరే what ever it, నేను ఎందుకు చెప్తా అంటే పిల్లలు మీరు కూడా వినాలి. మనకి విశాల బుద్ధి ఉంది, దేవుడు అక్కడ కూడా ఉన్నాడని మనం ఫీల్ అవుతాం. అదే ఒక ముస్లిం అమ్మాయి క్రిస్టియన్ అమ్మాయి అలా బండి మీద వెళ్తా గుడి కనపడితే అది అన్నం పెడతా పెడతా ఎక్కటో కోటికో నూటికో, అవునా?
కొంతమంది ఉంటారు.
మనం అందరూ కావాలనుకుంటాం. మన కిస్మిస్ అయిందని అందరం విషెస్ చెప్పేస్తాం, కేకులు కేకలు అన్నీ చేసేస్తాం. మనకి అందరు కావాలి. అందుకే మనం ఏం చెప్తాం, సర్వే జన ఓన్లీ హిందూ జన అంటలే మనం, అంటే ప్రపంచం అంతా లోకం అంతా బాగుండాలని కోరుకునేటువంటి గొప్ప మనస్సు మనకుంది.
సర్వే జన.
కానీ మనల్ని నాశనం చేయాలనే మనస్సు వాళ్ళకుంది. అందుకే ప్రపంచం అంతా మా మతంలో ఉండాలి అంటుంటారు. మనం అందరు మంచి కోరుతున్నాం, మన వాటి కూడా కోరాలిగా. మొన్న రామ్ చరణ్ అక్కడికి వెళ్ళాడు, అక్కడికి కడప వెళ్ళాడు.
దర్గాకి వెళ్ళాడు.
వెళ్తే దర్గా అంటే ఏముంటుంది, అక్కడ పడుకోబెట్టిన సేవ. అక్కడికి వెళ్తే అతన్ని బొట్టు తెప్పించేశారు. మనం అలా ఎప్పుడైనా చేస్తామా? అందుకని మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. అందరిలో మంచి ఉంటే మంచిదే, కానీ మన చెడు కోరే వాళ్ళకు కూడా మనం మంచోళ్ళని భ్రమ చెందకూడదు. అమ్మ ఏకాదశి పేపర్ ఇచ్చారా నాన్న? పదో తారీఖు ఏకాదశి చెప్పించి అయిపోతే నువ్వు రాకాశి. ఊరికే సరదాకి నేను చూడక నాకేసి. అమ్మ ఏ ఊరి నుంచి వచ్చారా? గుడివాడ వచ్చాను నాన్న. మీ ఊళ్ళో అక్కడ పాటి మీద అని అక్కడ వెంకటేశ్వర గుడి ఉంటుంది నాన్న. ఇంటికి కూడా చెప్పని తీసుకోండి తల్లి. నాన్న అందరూ ఒకసారి గట్టిగా చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. పిల్లలకి మాత్రమే ఇస్తానే, ఏమనుకోకండి పెద్దోళ్ళు అడగద్దే, ఎందుకంటే నేను పిల్లల పార్టీ. అమ్ములు బాగుండాలి తల్లి, హరే కృష్ణ తల్లి. అమ్మ రోజు మంత్రం జపం చేయండి తల్లి. అమ్మ అమ్మ హరే కృష్ణ హరే అమ్మ జయోస్తమ్మ, మీ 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 మనోవాంఛితాన్ని ఆ ఆ బాలాజీ, ఆ వెంకటేశ్వర స్వామి
ప్రభుజీ బ్లెస్ చేయండి ప్రభుజీ నేను చెప్పాలి అనేసి బ్లెస్ చేయండి ప్లీజ్ ప్రభుజీ, బ్లెస్ చేయండి.
ఇలాగే భక్తిలో ముందుకెళ్ళాలి.
వెంటనే అమ్మ ఇది
మేము ఏంటంటే చెప్పాలి, మేము అందరికీ భగవంతుడు అంటే అతనే అని చెప్పాలి. వీళ్ళు ఏంటంటే భగ మనలో మన వాళ్ళే వాదిస్తూ ఉన్నారు. ఆయన భగవంతుడు అని ఎందుకు అంటారు, మీరు ఇస్కాన్ అందరినీ చేయొచ్చు కదా అని వాదిస్తూ ఉంటారు. మేము వాళ్ళకి ఎలా శాస్త్ర ప్రకారం చెప్పినా కూడా వాళ్ళు ఇంకా వాదిస్తుంటారు. అప్పుడు నాకు అనిపిస్తుంటుంది అయ్యో మనదేమన్నా కాన్షియస్ పోతుందేమో అని భయం వేస్తూ ఉంటుంది ప్రభుజీ.
అయితే అమ్మ ఇక్కడ ఒక్క విషయం చెప్తాను.
అందుకని చెప్పకుండా.
ఎప్పుడైనా మనం ఎవరితో అయినా, ఉదాహరణకి మీ దగ్గర వంద రూపాయలు ఉందనుకోండి, ఎనభై ఖర్చు పెట్టి ఇరవై దాచుకోవాలి.
ఓకే, yes yes okay okay
శక్తి కూడా అంతే. మనం పాడయ్యే అంత మంచి చేయకూడదు.
హ్మ్.
okay
అదవుతుందా?
yes yes అర్థమైంది ప్రభు.
మనం పాడయ్యే అంత మంచి ఎందుకు? మనం ఉండాలి కదా, మనం బాగుండాలి కదా. అందుకని ఎవరితో అయినా వాదం అక్కర్లేదు.
ఓకే చెప్పడం అంతే.
ప్రశ్న ప్రమాణం, ప్రశ్న ప్రమాణం. ఉదాహరణకి ఇక్కడ మీలో ఒకరు అనుష్క అని హీరోయిన్ ఉంది కదా, ఆవిడకంటే నేను పొడుగు అన్నారు అనుకోండి, మేము అవునా ఈ మధ్య అలా అనిపిస్తుందా అంటాం. ఎందుకంటే ఆ అమ్మాయి చాలా పొడుగు కదా.
హ్మ్.
అబ్బే నేనే నేనే పొడుగు అన్నారు అనుకోండి, పక్కన నుంచో అమ్మ అని చెప్పి ఆవిడ పక్కన నుంచో పెడతాం, తెలిసిపోద్దిగా.
హ్మ్.
Yes yes
అలా ఒక ఉదాహరణ ఒక ఉదాహరణ ప్రమాణం ఏదైనా. అన్నమయ్య ఏం చెప్పాడు, శంకరాచార్యుల వారు ఏం చెప్పారు, మధ్వాచార్యుల వారు ఏం చెప్పారు, రామానుజాచార్యుల వారు ఏం చెప్పారు, ఓ నాలుగు పేర్లు. వీళ్ళంతా చాలా గొప్పోళ్ళు కదా,
పరం ఎస్ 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 వాళ్ళకి తెలుసు, పెద్దవాళ్ళు.
పెద్దోళ్ళు కదా, పెద్దోళ్ళు.
ఎస్ ఎస్
ప్రమాణం ఏంటి? హరే కృష్ణాను. ప్రమాణం ఏంటి? ఉదాహరణకి ఇప్పుడు హరే కృష్ణాను, ఈ ఈ గో పూజా మండపం ఉంది, దీన్ని ఏదన్నా మార్చాలనుకోండి, డిసిషన్ ఎవరు తీసుకోవాలి? Whether EO are chairman.
manager
అవునా? ఆయన నేను తీసుకుంటే ఎలా అవుద్ది? అవునా? అలా ఇతడొకడే సర్వేశ్వరుడు, చితకమలాక్షుడు, శ్రీ వెంకటేశుడు, ఇతడొకడే సర్వేశ్వరుడు.
శ్రీ
ఇతడొక్కడే సర్వేశ్వరుడని అన్నమయ్య ఇలా గుద్ది గుద్ది చెప్పాడా?
ట్రాన్స్లేషన్
అవునా? సేవింపరో జనులారా చేరి మొక్కరో, భావింపనున్నాడిందరి భాగ్యము వలెను సేవింపరో. మనందరి భాగ్యం ఇక్కడ ఉన్న వెంకటేశ్వర అంటే, వెంకటేశ్వర అంటే ఎవరింతకీ?
విష్ణుమూర్తి.
ఎవరి కోసం వచ్చాడు ఆయన?
మన
మన కోసం వచ్చాడు. కానీ యశోదాదేవి, నాయన అన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా ఒక్క పెళ్ళికి కూడా మాకు వెడ్డింగ్ కార్డు ఇవ్వలేదు, నేను మీ నాన్న ఇక్కడ బృందావనంలో ఉండిపోయాం, మా కోసం ఇంకో పెళ్లి చేసుకోరా అంది. అమ్మ ఇప్పటికి చాలా అయిపోయింది, సంఖ్య కూడా బాగుంది పదహారు వేల నూట ఎనిమిది, అందుకని నువ్వే మళ్ళీ రా, నేను మళ్ళీ వస్తా, నువ్వే దగ్గరుండి పెళ్లి చేయి అని చెప్పాడు. ఆ యశోద ఏమై వచ్చింది?
ఒకల మాత.
అందుకే అన్నమయ్య ఏమంటాడు ఆయన చూస్తూ, చేరి యశోదకు శిశువితడు. ఎలాంటప్పుడు జూమ్ చేయడు మా రెడ్డి. చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియోనితడు, చేరి యశోదకు శిశువితడు. ఈయనెవరు? యశోద కొడుకు బ్రహ్మకి తండ్రి. యశోద కొడుకు బ్రహ్మకి తండ్రి. అలాగే మీరు ఇంకో మాట కూడా చెప్పాలి. యదాకాశ తత్పితం తోయం తదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. అంటే ఆకాశంలోంచి పడే అన్ని నీళ్లు చివరికి సముద్రాన్ని చేరతాయి. అలా సర్వదేవతలకి ఎవరికి నమస్కారం చేసినా ఆ నమస్కారం ఎవరికి చేరుతుంది? కేశవునికి చేరుతుంది. అలాగే భగవద్గీతలో చెప్పారు. ఏమని చెప్పారు? భోక్ చెప్పండి అందరూ, భోక్తారం యజ్ఞతపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి మృచ్చతి.
భోక్తారం యజ్ఞతపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి పృచ్ఛతి.
అంటే ఏమిటి అంటే అన్ని లోకములకు నేనే ప్రభువుని, నేనే భోక్తని అని స్వామి చెప్పారు.
అన్నిటికీ నేనే.
కాబట్టి మనం ఈ జ్ఞానాన్ని వాళ్ళకి ఇవ్వాలి, వివరంగా నెమ్మదిగా చదవమని చెప్పాలి, చదివించాలి. ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ కదమ్మా. మనం బోల్డని విత్తనాలు వేస్తాం, అన్నీ మొలకెత్తాయా? ఇప్పుడు రామానుజుల వారు ఎంతమందికి చెప్పారు, శంకర్ల వారు, మధ్వాచార్యుల వారు, అన్నమాచార్యుల వారు, ప్రభుపాదుల వారు కొన్ని లక్షల మందికి చెప్పారు. చెప్పిన వాళ్ళంతా విన్న వాళ్ళంతా బాగిపోయారా? బాగిపోతే ఎంత దుర్మార్గం ఎందుకు కొడితే? ఆవుల్ని, పందుల్ని, ఎలకల్ని, కుక్కల్ని, చీమల్ని, దోమల్ని కూడా తినేసేటువంటి పైశాచిక మనుషులు తయారైపోయారే.
పందుల్ని తినేస్తారు, తేళ్ళని తినేస్తారు, అన్నీ తినేయడమే. ఈ భూమి మీద ఈ అమానవ అమానవీయమైనటువంటి మానవులు నశిస్తేనే భూమి నిలబడుతుంది. కరోనా వచ్చినప్పుడు చూడమ్మా, చక్కగా లేళ్ళు జింకలు అన్నీ బయటకు వచ్చినాయి. ఎందుకని? ఈ రాక్షసులు లోపల ఉన్నారు కాబట్టి. మరి నదులు బాగుపడ్డాయి. ఎంత ప్రమాదం, చాలా బాధగా ఉంటుంది. ఏం చెప్పాలి, కప్పల్ని బతికుండగానే అలా తోలులు చేసి, కోళ్ళను అలా చంపేసి, ఆవుల్ని చంపేసి. లాస్ట్ ఇయరు రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో పేడ ద్వారా, ఆవు పేడ ద్వారా భారతదేశానికి దాదాపు పదమూడు వందల కోట్ల ఆదాయం వచ్చింది. నువ్వు రోజు ఆవులను చంపేస్తున్నావు. అందుకని గోవును కాపాడాలి. అందుకోసం మీ అందరికీ రిక్వెస్ట్ ఏమంటే, గోవుల ప్రొడక్ట్స్ నుంచి వచ్చే వస్తువుని వాడండి. కోల్గేట్ పేస్ట్ వాడేయడం, ఓ పేస్ట్ ఈ అని తోవేయడం అలా కాదు. కొంచెం డబ్బులు ఎక్కువైనా మన ఆరోగ్యానికి మంచిది, ఆవుకి మంచిది, దేశానికి లోకానికి మంచిది. అందుకని ఎక్కడ గో సంబంధితమైన ఉంటావో అవే కొనండి. ఖచ్చితంగా పిల్లలకి ఆవు నెయ్యి మొదటి ముద్దలో ఓ స్పూన్ వేసి పెట్టండి. వ్రతం వర్ధతే బుద్ధి అన్నారు. అమ్మా మనం డబ్బుల్ని మైండ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే లాస్ట్లో డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. ఎవరికి? డాక్టర్కి. ఇప్పుడు అన్నీ దాచిపెడతావు కదా, అవి డాక్టర్కి ఇవ్వాలి, లచ్చలు లచ్చలు. అదేదో నెయ్యి పె నెయ్యి పెట్టు, నెయ్యి పెట్టు. ప్రతిరోజు భోజనంలో నెయ్యి ఉండాలి, రాత్రిపూట కాదు పగటిపూట. అమ్మ అందుకని పిల్లలకి అలవాటు చేయాలి. పూర్వం మన పెద్దలు అంటే మా తాత మీ తాత వాళ్ళు ఎవరికి హార్ట్ అటాక్లు రాలేదే. మరి ఇప్పుడు నలభైకి హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, ముప్పై ఐదుకి వచ్చేస్తుంది, ముప్పైకి వచ్చేస్తుంది. రాత్రి డాక్టర్ గారు ఫోన్ చేసి అంటున్నారు, ఇరవై ఏళ్ళ వాళ్ళకి పెరాలసిస్ వస్తుందా? వస్తుంది. మరి ఎడబడితే ఆడ చికెన్ తినేస్తున్నారు, బిర్యానీ తినేస్తున్నారు, షవర్మాలు తినేస్తున్నారు, ఇదేసింది ఇదేసింది తినేస్తున్నారు. కాబట్టి తిండి విషయంలో పిల్లలకి మీరు చెప్పాలి అమ్మ, ఎడ్యుకేట్ చేయండి, అంతా మీ చేతుల్లో ఉంది అమ్మ. గోవిందా గోవిందా తల్లి, హరే కృష్ణ హరే కృష్ణ. తిరుచాల నుంచి వచ్చేవారు, ఇప్పుడు ఇక్కడ స్వామి స్వామి.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడే ఉంటాం. అప్పుడే రెండు సంవత్సరాలు అయింది ఇక్కడ సార్.
ఓహో స్వామి స్వామి, చాలా సంతోషం. ఆహాహా, భలే గుర్తుపెట్టుకున్నారు. స్వామి స్వామి, బాగున్నారు కదా? ఇంట్లో అంతా కులాసా? స్వామి స్వామి. పిల్లలు మీకు?
బాబు
బాబు నన్ను ఆ మాలేదు నేను మీరు భలే గుర్తుపెట్టుకున్నారు. భలే బాగుంటుంది హనుమంతుడు, ప్రశాంతం. మీరు రోజు అలా వచ్చేవారంటే ఏమిటో జనాలకి చాలా సంతోషం, చాలా సంతోషం.
కుంభమేళం వేశారు.
ఆహా, ఓహో, అవును.
మీ వాళ్ళ ఇంకా అక్కడ ఉంది కదా మీది, దానికి దాంట్లో రోజుకి వెళ్ళాను సార్. లాస్ట్ టైం వేశారు, ఈసారి.
భాగ్యం, మీ భాగ్యం. ఇదేమి అరే
మీరు అప్పుడప్పుడు అంటే శనివారం పూట వచ్చారంటే కొంచెం బాగుంటుంది. శనివారం పూట అలా వచ్చి మీరు చెప్తే కొంచెం బాగుంటుంది. అప్పుడు అప్పుడు కొంచెం
ఖచ్చితంగా ఖచ్చితంగా జనం బాగా ఖచ్చితంగా మీరు మంచి మాట చెప్పారు, ఖచ్చితంగా. కానీ మీకు ఎంతమంది
ఇక్కడ టెంపుల్స్లో ప్రసాదం.
పిల్లలు పిల్లలు
పిల్లలు ఇద్దరు, అమ్మాయి అబ్బాయి.
వాళ్ళు ఏం చదువుతున్నారు?
జాబ్ చేస్తారు.
ఓ జాబ్ చేశాను, అంత నాన్న అయిపోయారా మీరు?
ఇదే పాప.
ఓహో, అదొకటి ఇదొకటి. వెళ్దాం. మరి పేపర్ ఇచ్చారా?
ఇచ్చారు సార్.
ఈ కింద పడి నాన్న మాతాజీ అందరికి ఒక్కోటి ఇవ్వు బాలా.